తెలంగాణలోని ములుగు జిల్లా పేరును సమ్మక్క సారలమ్మ ములుగు జిల్లాగా మార్చేందుకు రంగం సిద్ధమవుతోంది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్ కూడా జారీ అయింది. పేరు మార్చేందుకు అభ్యంతరాలు, సూచనల స్వీకరణకు ములుగు జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించారు. మంత్రి సీతక్క ప్రతిపాదనల మేరకు ములుగు జిల్లా పేరును వనదేవతలైన సమ్మక్క సారలమ్మల పేరు జోడించే విధంగా ఉండాలని భావిస్తున్నారు. ప్రజల నుంచి వచ్చే సూచనలు, అభ్యంతరాల ఆధారంగా ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకునే వీలుంది. హైదరాబాద్లో ఖైరతాబాద్ గణేష్ ఉత్సవానికి సంబంధించి కమిటీల వివాదం ఎలా ఉన్నా గణేష్ మండపం పనులు మాత్రం సాగుతున్నాయి. ఈ ఏడాది 70 అడుగుల గణేశుడు ఏర్పాటవుతూ ఉండగా గణేష మండపం అంతకు మించి 73 నుంచి 75 అడుగుల ఎత్తులో ఏర్పాటు చేస్తున్నారు. మండపానికి సంబంధించిన నిర్మాణ పనులు నడుస్తున్నాయి. ఈసారి గణేశుడు ఏ రూపంలో ఉండేది ఇంకా నిర్ణయించకపోయినప్పటికీ 70 అడుగుల గణేశుడిని నిలిపేందుకు కావలసినంత పటిష్టంగా నిర్మాణ పనులు సాగుతున్నాయి.